నగల పథకంలో మీరు కట్టేది నెల నెల కేవలం డబ్బులు కాదండి, మీ శ్రమ. అందుకు పూర్తి ఫలితాన్నిచ్చే ఒకే ఒక పథకం లలిత ధనవందనం.
ఓకే అండి. సతీష్ గారు, ఇప్పుడు ఈ గ్రూప్ వన్, గ్రూప్ టూ లేదంటే ఐఏఎస్, ఐపీఎస్ దాంట్లో ఇంటర్వ్యూలు పెట్టారండి. అంటే రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంది, అలాగే ఇంటర్వ్యూస్ కూడా పెట్టారు. అంటే ఇంటర్వ్యూస్ ఎందుకు పెట్టారంటే ఎగ్జామ్ ఉంది, రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంది, మళ్ళీ ఇంటర్వ్యూస్ ఎందుకు పెట్టారు? అవి ఏంటి ఉద్దేశం?
అసలు ఇంటర్వ్యూ అన్న పదం తప్పండి. That is called personality test అంటారండి దాన్ని.
పర్సనాలిటీ టెస్ట్ మామూలుగా జనరల్గా ఏమన్నారంటే ఇంటర్వ్యూ అనేస్తుంటారు.
ఇంటర్వ్యూ కాదండి, అంటే ఇంటర్వ్యూ అని అనరండి. చాలామంది తెలియక బయట వాడతారు. ఏదైనా గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గవర్నమెంట్ జాబులకి కానీ వేరే ఈవెన్ IT ఫర్మ్స్లో కానీ పిలుస్తారు చూసారా. ఇంటర్వ్యూస్ రకాలు ఉంటాయండి. హెచ్ఆర్ ఇంటర్వ్యూ అని, లేకపోతే పర్సనాలిటీ ఇంటర్వ్యూ అని రకరకాల ఇంటర్వ్యూస్ ఉంటాయి. గవర్నమెంట్ సెక్టర్లోకి వచ్చేటప్పటికి కండక్ట్ చేసే ఇంటర్వ్యూని పర్సనాలిటీ టెస్ట్ అంటారు తప్ప ఇంటర్వ్యూ కాదు.
Personality test.
పర్సనాలిటీ test అంటే నీ యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉంది, నీకు గవర్నమెంట్ మీద యాటిట్యూడ్ ఏ విధంగా ఉంది, సొసైటీ మీద ఏ విధంగా ఉంది, ఎన్విరాన్మెంట్ ఏ విధంగా ఉంది, నేచర్ మీద ఏ విధంగా ఉంది, లేకపోతే నువ్వు నీకు నీకు నువ్వు ఏదైతే సర్వీస్లోకి వస్తున్నావో దాని మీద నీకు ఉన్న అభిప్రాయం ఏంటి, నీది పాజిటివ్ యాటిట్యూడ్ ఉందా, నెగిటివ్ యాటిట్యూడ్ ఉందా, నీ బాడీ లాంగ్వేజ్ ఏ విధంగా ఉంది, నీకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావా, లేకపోతే నువ్వు బాగా ఎక్కువగా దెబ్బలాడుతున్నావా, నీకు ఆర్గ్యుమెంట్ నేచర్ ఉందా, లేకపోతే నువ్వు కన్విన్సింగ్ నేచర్లో ఉన్నావా, నువ్వు సడన్గా ఏదైనా ఇష్యూ వస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు, పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నావా, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నావా, లేకపోతే సర్ప్రైజ్ అవుతున్నావా, షాకింగ్లోకి వెళ్తున్నావా, ఏదైనా ఒక కొత్త ఇష్యూ వచ్చినప్పుడు, కొత్త ప్రాబ్లం వచ్చినప్పుడు నీ రియాక్టివ్ నేచర్ ఏ విధంగా ఉంది, నీ ఫేస్ నీ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఏ విధంగా ఉంది, నీ బాడీ లాంగ్వేజ్, నువ్వు మాట్లాడే దాంట్లో సిన్సియారిటీ ఉందా, సిన్సియారిటీ లేదా, నువ్వు చెప్పేది అబద్ధంగా అబద్ధాన్ని లోపల పెట్టుకుని వేరేదేదో ఫేస్లో నీ ఎక్స్ప్రెషన్ అబద్ధం చెప్తున్నావా లేదా, ఇలాంటి రకరకాల క్వాలిటీస్ని టెస్ట్ చేసే ఒక ప్రక్రియనే పర్సనాలిటీ టెస్ట్ అంటారు తప్ప నాలెడ్జ్ని టెస్ట్ చేసే ప్రక్రియ అయితే కాదండి.
Okay okay
నాలెడ్జ్ అనేది ఆల్రెడీ వేరే వేరే ఎగ్జామ్స్లో ఆల్రెడీ టెస్ట్ చేయడం జరిగింది కాబట్టి నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి మిమ్మల్ని పిలవరు.
కాదండి, అవును.
That is the reason civil service లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్ కానీ గ్రూప్ వన్ కానీ వేరే ఎగ్జామ్స్లో పది క్వశ్చన్లకి ఏడు క్వశ్చన్లు ఆరు క్వశ్చన్లు ఆన్సర్ చేయకపోయినా కూడా టాప్ మార్క్స్ వేస్తారు. పదికి ఎనిమిది క్వశ్చన్లు తొమ్మిది క్వశ్చన్లు ఆన్సర్ చేసినా కూడా తక్కువ మార్కులు వేస్తారు.
ఓకే.
అంటే మీరు చెప్పిన ఆన్సర్లో హానెస్టీ లేదు, ఇంటిగ్రిటీ లేదు, మీరు కావాలని మనసులో ఒకటి ఉండి మీరు ఒకటి చెప్తున్నారు, మీ యాటిట్యూడ్ ఏమో ఒక రకంగా ఉంది, మీదేమో కమ్యూనిజం మెంటాలిటీతో ఉన్నారు, మీరు మాట్లాడేదేమో సోషలిజం, లేకపోతేనేమో మీరు గవర్నమెంట్ మీద మీకు నెగిటివ్ ఒపీనియన్ ఉంది, మీరు మాట్లాడేదేమో పాజిటివ్గా మాట్లాడుతున్నారు, లేకపోతేనేమో మీ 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 మైండ్ ఒకటి, మీ మనసు ఒకటి, మీరు మాట్లాడేది ఒకటి, ఆ అలైన్మెంట్ కరెక్ట్గా లేదు అన్న విషయాన్ని కానీ ఇంటర్వ్యూ చేసేవాడు కానీ పసిగడితే మీరు అన్ని క్వశ్చన్లకి పర్ఫెక్ట్గా నాలెడ్జబుల్గా మీరు ఆన్సర్ చెప్పినప్పటికి కూడా మేము లోపలికి రానివాడు, భయంకరమైన తక్కువ మార్కులు వేసి కావాలని చెప్పి రానివారు. అలా ఎన్నో సందర్భాల్లో ఎన్నో కేసులు నేను చూశాను. సో అందువల్ల ఇంటర్వ్యూని ఇంటర్వ్యూ కింద దయచేసి మీరు చూడదు, ఒక పర్సనాలిటీ టెస్ట్ కింద చూడండి. మీరు మీలా ఉండండి ఇంటర్వ్యూకి వెళ్ళి, మీరు పక్కోళ్ళ ఉండడానికి ట్రై చేయొద్దు. ఒక వంద మంది ఇంటర్వ్యూలు చదివి వాళ్ళ ఉంటాను వీళ్ళ ఉంటానని కాదు, మీరు మీలాగా మీ యాటిట్యూడ్తో మీరు ఉండండి. మీ యాటిట్యూడ్ కానీ సరిగ్గా లేకపోతే ఒక మంచి ఒపీనియన్ గవర్నమెంట్ మీద కానీ, ఇప్పుడు ఇండియాని మీరు తిట్టి, సొసైటీని తిట్టి, జనాలను తిట్టి, పక్కన ఉన్నవాడు ప్రతి వాడిని ఎవరిని పడితే క్రిటిసిజం చేసి ప్రతి వాడు దాంట్లోంచి మైండ్లోంచి నెగిటివ్ పాయింట్లు లాక్కొచ్చి మనస్తత్వం కానీ ఆర్గ్యుమెంట్ చేసే మనస్తత్వం కానీ మీరు ఉంటే అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు పనికిరారు. అంటే మీరు పనికిరాని మనిషి మీరు అంతే.
అది.
ఎందుకంటే ఆ నెగిటివ్ యాటిట్యూడ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదండి. అది జనరల్గా పర్సనాలిటీ టెస్ట్లో వాళ్ళు చూస్తారు. సో ఇంటర్వ్యూని ఇంటర్వ్యూ కింద చూడొద్దండి. ప్రైవేట్ సెక్టర్లో ఇంటర్వ్యూస్ వేరు, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న ఇంటర్వ్యూస్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి పర్పస్ వేరు, అక్కడ ఉన్నటువంటి పర్పస్ వేరు.
అయితే రీసెంట్గా నేను న్యూస్ పేపర్లో చూశానండి, మీరన్న పర్సనాలిటీ టెస్ట్ని తీసేశారు, ఓన్లీ రిటర్న్ ఎగ్జామినేషను అంటే మరి ఇది దీన్ని ఎలాగ మీ సమ ఎలా చూస్తారు మీరు?
మరి అది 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 పొలిటికల్ ఇష్యూ అని తీయకూడదు.
ఆ!
వీళ్ళందరూ ఏమంటారంటే ఆ కమిషన్లో ఏదైతే తెలంగాణ స్టేట్ సర్వీస్ కమిషన్ కానీ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మెంబర్స్ ఉంటారండి, చైర్మన్తో పాటు ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరూ పొలిటికల్గా ఏదో మినిస్టర్ చెప్పాడని, చీఫ్ మినిస్టర్ చెప్పాడనో, చీఫ్ సెక్రటరీ చెప్పాడనో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ పీపుల్కి కానీ వాళ్ళ వాళ్ళ రీజియన్ పీపుల్కి కానీ వాళ్ళకి ఎవరో ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మార్కులు వేస్తున్నారని ఒక రకమైనటువంటి ఎలిగేషన్ గవర్నమెంట్ మీద వచ్చింది కాబట్టి ఈ తలనొప్పులన్నీ పడలేకపోతున్నాం అని చెప్పి మన కేసీఆర్ గారు కానీ వీళ్ళు కానీ ఏం చేశారంటే అసలు ఇంటర్వ్యూలు వద్దు, ఇంటర్వ్యూలు ఉన్న కాడి నుంచి మాకు తలనొప్పి, ఎవడోడు వచ్చేసారు మా మేనలుడు, లేకపోతే మా అబ్బాయి, లేకపోతే మా ఊరోడు, లేకపోతే మా కులపోడు, లేకపోతే మా మతమోడు అని చెప్పి ఇలాంటి ఇష్యూస్ స్టేట్ గవర్నమెంట్స్లో ఎక్కువగా జరుగుతాయి కాబట్టి ఈ బాధలు పడలేక దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేక ఒక హానెస్ట్గా కండక్ట్ చేయలేక ఒక తప్పించుకుని ఒక మార్గంలో దీన్ని తీసేశారని చెప్తాను తప్ప పర్సనాలిటీ టెస్ట్ అనేది డెఫినెట్గా చాలా అవసరం.
హ్మ్. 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 ఆ!
అంటే యూపీఎస్సీ కండక్ట్ చేస్తుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది, తీయలేదే, మరి నువ్వెందుకు తీసావు అంటే భయపడి తీసావు.
చాలా అవసరం. హ్మ్. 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 <chuckles> ఆ!
జనాలకి పబ్లిక్కి నీకు వచ్చే ఎలిగేషన్స్కి నువ్వు హానెస్ట్గా ఇంటర్వ్యూలు చేసే పరిస్థితిలో నువ్వు లేవు కాబట్టి నువ్వు నువ్వు ఎవరినైతే కమిషన్లో రిక్రూట్మెంట్ చేసుకున్నావో వాళ్ళ మీద నీకు నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏదైనా చేస్తారేమో అని భయపడి నువ్వు ఇంటర్వ్యూలు తీసేసావు.
హ్మ్. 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 హ్మ్.
ఒక గ్రూప్ వన్ సర్వీస్కి వచ్చే వ్యక్తికి ఒక పర్సనాలిటీని టెస్ట్ చేయకుండా ఎగ్జామ్లో మార్కులు చూసి నువ్వు ఉద్యోగం ఇవ్వడం అనేది ఏదైతే ఉందో అది పర్సనల్గా అది నేను దాన్ని ఒప్పుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఏమంటారంటే అందరికీ సమన్యాయం జరుగుద్ది, ఇంటర్వ్యూస్ పెడితే ఎవడో అంటే ఎవడో ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడని గవర్నమెంట్ ఒప్పుకుంటుందా?
హ్మ్. అది అదే అవునండి.
ఒప్పుకున్నట్టే కదా మరి. తీసేసినట్టు దాని అర్థం ఏంటి?
హ్మ్.
ఇంటికి ఇంటర్వ్యూలు తీయాలి, అందరికీ సమన్యాయం చేస్తామని చెప్తుంది.
హ్మ్.
సమన్యాయం చేస్తాము అంటే అర్థం ఏంటి? నేను ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవుతున్నామని ఒప్పుకున్నట్టే కదా.
అది.
ఒప్పుకోకపోతే పెట్టు, ఒప్పుకున్నా కాబట్టి తీసేసావు.
హ్మ్.
సో ఇంకా దానికి దీని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తారు ఇప్పుడు.
హ్మ్. అదండి. <chuckles>